మహేశ్వరం మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాకి ఈశ్వర్ భూభాగోతం. కోర్టులో కేసు నడుస్తున్నా కానీ అవేవి పట్టించుకోకుండా భూ కబ్జాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ నాయకుడు కాకి ఈశ్వర్ సొంత అన్న కుటుంబంపై కక్ష సాధింపు. భూముల రేట్లు పెరగడంతో అంతా నాకే కావాలనే ఆశతో అన్న అని చూడకుండా భూ తగాదాలకు పాల్పడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు కాకి ఈశ్వర్.
కరా కరా కరా. ఏ బాబు, ఎంతమంది ఉన్నారు లోపల? ఇక్కడ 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 ఎవరు రమ్మన్నారు చెప్పు. ఏం ఆర్డర్?
బాటిల్ కోసం వస్తాం.
ఏం ఆర్డర్? ఏం ఆర్డర్?
బాటలా అర్థం కాలే.
ఏం ఆర్డర్ అంటున్నా. ఏం ఆర్డర్?
బార్డర్ కాదన్నా, bottle bottle water bottle water bottle డోలానికి వస్తున్నాం.
ఏడ బాటిల్ ఏడు ఉంది నీది? పొలంలో ఏం పని? పొలంలో ఏం పని? పొలంలో ఏం పని?
పొలంలో మేము ఎందుకు వస్తామన్నా?
ఇప్పుడు వచ్చిరుగా మీరు.
అరే రోడ్డు మీద బాటిల్ పడవన్నా, దానికైనా వాటర్ బాటిల్ కోసం వస్తాం.
ఎంతమంది ఉన్నారు లోపల? లోపల ఎంతమంది ఉన్నారు? లోపల ఎంతమంది ఉన్నారు అబ్బా?
మనకి వెళ్ళాలన్నా మనం పిలుస్తాం.
కట్టినావు? మా నాయన ఎందుకు కట్టినావు? మా నాయన ఎందుకు కట్టినావు? మా నాయన ఎందుకు కట్టినావు? నువ్వు ఎందుకు వచ్చినావు ఇడికి? హలో, నువ్వు ఎందుకు వచ్చినావు? కాదు, నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు అంటున్నా. నువ్వు ఎందుకు వచ్చినావు?
మా పానగండం ఉంది. ఇప్పుడు రవిడీలో తీసుకొచ్చి పంచనాలో పెట్టుకొని 10 మంది, 20 మంది, 30 మంది దాకా తీసుకొచ్చి రవిడీలో పెట్టుకొని ఆడోళ్ళని మొగోళ్ళని తీసుకొచ్చి మా పానానికి భయం ఉంది. ఈ పోలీసు వాళ్ళు మనల్ని కాపాడాలి.
రౌడీలు తీసుకొచ్చి పెడుతున్నాడు.
రవిడీలో తీసుకొచ్చి
ఎవరు తీసుకొచ్చారు?
ఈశ్వర్ తీసుకొచ్చిండు, సంపనీకి వచ్చిండు, రవిడీలో తీసుకొని వచ్చిండు, మమ్మల్ని చంపి పొలం గుంజుకుందామని వచ్చిండు.
మీరు పోలీసు వాళ్ళ కేసు పెట్టలేదా?
కేసు పెట్టినాం.
మరి కేసు పెట్టినాక ఎందుకు వచ్చిండు?
అట్లా కూడా వస్తున్నారు. వాళ్ళకేమి ఇస్తుర్రో మాకేం తెలుసు.
అంటే పోలీసు వాళ్ళు మీ దగ్గరకు వచ్చిరా రాలేదా?
ఏమంటే ప్రతి దానికి వస్తున్నారు పోలీసులు.
వస్తురా?
ఒక్కసారి కాదు, 2 సార్లు 3 సార్లు వచ్చారు.
ఏమన్నారు వచ్చి?
వచ్చి పోయి పొలం దున్నకూరి, పొలం వాళ్ళది. ఆ కాకేశ్వరు కంప్లైంట్ ఇచ్చిండు. అట్లా ఎట్లా వస్తారు సార్, మీకు కూడా హక్కు ఉండదు, అట్లా ఎట్లా వస్తారు అంటే, మాకు సార్ పెద్ద సార్ చెప్తే మేము రావాలి కదా, మేము చేసేది ఏమిటి మేము చేస్తాం, మీరు వచ్చి ఒక్కసారి సార్ కలిసిపోరు అని వాళ్ళు అంటారు.
ఇంకా.